ఈరోజు నాకు దేవుడు ఒక దర్శనం చూపిస్తున్నాడు మీ అందరి విషయం. ఆ రోజు యోసేపు కనుక విడిచిపెట్టేసి ఉంటే అక్కడ కృప ఆలస్యం అవునేమో, అక్కడ భార్య భర్తలు ఈ రో ఈ రోజు ఈ కాలం వరకు భార్య భర్తలు వేడైపోనేమో. కానీ అక్కడ దూత వచ్చి మాట్లాడింది నీతిని బట్టి. అందుకే అంటున్నాను, నీకు మ్యారేజ్ అయిపోయిందంటే అమ్మయ్య అయిపోయింది, ఒక పీడ వదిలిపోయింది అనుకోవద్దు. మ్యారేజ్ అయ్యిందంటే నువ్వు నీతిని కాపాడుకోవాలి. మ్యారేజ్ అంటే ఏంటి? ఒక ఫిజికల్ రిలేషన్షిప్ చేయడానికి కాదు. మ్యారేజ్ అంటే ఏంటి? నాకు కావాల్సింది మా ఆయన ఇవ్వట్లే, నాకు నచ్చింది మా ఆయన ఇవ్వట్లే, నాకు నేను ఎలా ఉంటున్నా మా ఆయన ఉండట్లేదు, మా మరిది ఎలా, నేను ఎలా ఉంటున్నా భార్య ఎలా ఉంటున్నా, అది కాదు మ్యారేజ్ అంటే. మ్యారేజ్ అయ్యిందా నీ నీతిని కాపాడుకోవడానికి, నీ పరిశుద్ధతను కాపాడుకోవడానికి నువ్వు కావాలి. అందుకే పరలోక రాజ్యంలో కూడా ఉండేవారు ఎవరు తెలుసా? నీతి పరిశుద్ధులు, నీతిమంతులు, పరిశుద్ధులు. ఒకవేళ ఆ నీతి మీ ఆయన దగ్గర భార్య దగ్గర నువ్వు కాపాడుకోకపోతే పరలోక రాజ్యంలో నువ్వు ఎలా ప్రవేశిస్తావు? మీ ఆయనకి నువ్వు విడిచిపెట్టాలని ఇరవై నాలుగు గంటలు రోజు దాని కొరకే నువ్వు ప్రార్థిస్తుంటే నువ్వు పరలోక రాజ్యంలో నువ్వు ఎలా ఉంటావు? కానీ దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, కుమార్తె, ఒకటి ఆలోచించు, ఒకటి ఆలోచించు, పరలోక రాజ్యంలో నివాసించే వారు ఎవరు తెలుసా? నీతిమంతులు, పరిశుద్ధులు. మరి నీ మీ ఆయన విడిచిపెట్టేస్తే నువ్వు నీతిమంతురాలుగా ఎలాగా మార్చబడతావు? నాకు మీ ఆయనలో ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పేసి మీ ఆయనలో మీ ఆయనను విడిచిపెట్టేస్తే, మీ భర్తను వి-, మీ భార్యను నువ్వు విడిచిపెట్టేస్తే నువ్వు ఎలాగ నీతి పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుతావు? అందుకే దేవుడు వాక్యం చెప్తుంది, ఈ నీతిని జరిగించే ప్రతి వాడు కూడా వారు పరలోక రాజ్యంలో వారసులై ఉంటారు. వారికి ఉపద్రవం వచ్చినా, కష్టాలు వచ్చినా, కెమటలు వచ్చినా, ఎన్ని బాధలు హింసలు పెట్టినా దేవుడు మాత్రము వారికి స్వప్నముందు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు మీ ఆయనతో యుద్ధం చేసి గొడవాడి కోప్పడి ఆ యొక్క ఈ, ఆ, నిన్ను బాధ పెట్టి నిన్ను కృంగ చేశాడు మీ ఆయన. కానీ ఆ పరిస్థితుల్లో నీ బాధలో చల్లార్చడానికి మరలా మీ ఆయన నీతో మాట్లాడకపోవచ్చు, కానీ మరలా నేను మరలా అభిషక్తురాలుగా మార్చడానికి ఈరోజు ఆ యోసేపుతో మాట్లాడడానికి దూత వచ్చినట్లు, అబ్రహాముతో మాట్లాడిన దూత వచ్చినట్లు ఈరోజు అదే దూత నీతో మాట్లాడును గాక. పరిశుద్ధాత్ముడా, నాతో మాట్లాడావు.